డబ్బు డబ్బు డబ్బు, నోట్ల కట్ల కోసం ఎలాంటి పనులకైనా సిద్ధపడుతున్నారు కొంతమంది. ఉద్యోగం గట్రా చేసుకుంటే ఎంతో కొంత వస్తుంది, బట్ ఆ రూట్లో వెళ్లకుండా రాంగ్ రూటే రైట్ అనుకుంటున్నారు. ఇదే బాటలో వెళ్లిన ఓ యువకుడు చిన్నారిని ఎత్తుకెళ్లి లక్షలు ఆర్జించాలనుకున్నాడు. స్క్రీన్ ప్లే బరాబర్ నడిపిన కాకీల ఎంట్రీతో కిడ్నాప్ కథ బర్బాస్ అయింది. అసలు అతను వేసుకున్న ప్లాన్ ఏంటి, స్కెచ్ ఏంటి?
కారులో వచ్చారు, అదను కోసం ఎదురుచూశారు, పక్కా టైమింగ్తో బిడ్డని ఎత్తుకెళ్లారు. ప్రతిఘటించిన తండ్రి కళ్లలో కారం చల్లారు. ఈ సినిమాటిక్ కిడ్నాప్ సీన్ తమిళనాడులో సంచలనంగా మారింది. అసలు కిడ్నాపర్స్ ఎవరు? అమ్మనిపేట గుడియత్తాంకు చెందిన వేణు స్కూల్ నుంచి తన నాలుగేళ్ల కుమారుణ్ణి బైక్పై తీసుకొచ్చాడు. ముందు పిల్లాణ్ణి బండిపై నుంచి కిందకి దింపి బైక్ పార్కింగ్ చేస్తున్నాడు. ఆ సమయంలో హెల్మెట్ ధరించిన వ్యక్తి వేణు ముఖంపై కారం చల్లి బాలుణ్ణి ఎత్తుకువెళ్లాడు. అలర్ట్ అయిన తండ్రి బిడ్డను కాపాడుకునేందుకు చాలా ప్రయత్నించాడు. కారును వదలకుండా పట్టుకుని వేళ్లాడాడు. కొద్ది దూరం వెళ్లాక కింద పడిపోయాడు. ఊహించని ఘటనతో తండ్రి షాక్కి గురయ్యాడు.
குழந்தைய நான் வண்டி ஏற்றிட்டு பின்னாடி இப்படி திரும்பும் போது கண்ணில் என் கண்ணில் மிளகாத்தூள் தூவிட்டு குழந்தைய எடுத்துன்னு போனான். நான் அது வரையும் போனேன். பின்னாடி ஒருத்தன் இருந்தான், ஹெல்மெட் போட்டிருந்தான். நான் பிடிச்சி இழுக்கிறேன், என்னை வெளில தள்ளிட்டு காடு ரொம்ப ஸ்பீடாக அப்படி போயிட்டான் சார். கண்ணை என்னால் திறக்க முடியல, இப்போ தான் திறக்க முடியுது.
కారులో బిడ్డను ఎత్తుకెళ్లిన కిడ్నాపర్లు కొద్దిసేపటికే వేణు ఫోన్ నెంబర్కి కాల్ చేశారు. ఐదు లక్షలిస్తే సరి, లేదంటే ఏం జరుగుతుందో ఊహించుకో అంటూ కాల్ కట్ చేశారు. కంగారు పడ్డ తండ్రి వెంటనే పోలీసులను ఆశ్రయించాడు. అలర్ట్ అయిన పోలీసులు స్పాట్కు వెళ్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు. రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా ఆరా తీస్తే అది కర్ణాటకకు చెందిన కారుగా గుర్తించారు. మరోవైపు కిడ్నాప్ చేయడానికి ముందస్తుగా ప్లాన్ వేసుకున్నారని, అందులో భాగంగానే ఇంటి దగ్గర చాలాసేపు వెయిట్ చేసినట్లు పోలీసులు అంచనాకొచ్చారు. నాలుగు బృందాలుగా విడిపోయి బాలుడి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. మూడు గంటల్లోనే కిడ్నాప్ను ఛేదించారు. వెల్లూరు దగ్గర రోడ్డు పక్కన బాలుణ్ణి గుర్తించి స్టేషన్కు తీసుకువెళ్లారు. వేణు కుటుంబానికి సమాచారమిచ్చి బిడ్డను అప్పగించారు.